Audio Jungle.
నమస్తే ఫ్రెండ్స్, ఇవాళ మనము సూర్యుని నుండి ఎలా శక్తి తీసుకోవాలి అండ్ తీసుకున్న సూర్య శక్తితో మనము నెగిటివిటీని ఎట్లా క్లీన్ చేసుకోవాలి అండ్ మనం నెగిటివిటీని క్లీన్ చేసుకున్న నెగిటివిటీని మదర్ ఎర్త్కి ఎలా పంపించాలి అనే విషయం మీద కంప్లీట్గా తెలుసుకుందాము. సో మన చక్రాస్లోను, ఆరాలోను, సెవెన్ లేయర్స్ ఆఫ్ the బాడీలోను ఎక్కడైనా సరే నెగిటివిటీ ఉండిపోతే దానివల్ల మనం మెడిటేషన్ చేసుకునేటప్పుడు మనకి నడువు నొప్పులు, కాలు నొప్పులు, డిస్టర్బెన్సెస్, ఏవేవో ఆలోచనలు రావటం వలన మనము మన ఎనర్జీని ప్రతి చోటకి పంపించుకోలేకపోతాం. సో పాస్ట్ లైఫ్లో జరిగిన కొన్ని విషయాల కారణంగా అండ్ యాన్సిస్టర్స్ వలన వచ్చిన కొన్ని ప్రభావాల కారణంగా మన అనాహత చక్ర బ్లాక్ అవటం, లేదు మనకి మణిపుర చక్ర బ్లాక్ అవటం, ఇలా ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయి. సో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎన్నో ఫేస్ చేస్తూ ఉంటాం. సో ఫ్రెండ్స్, సూర్యుని యొక్క శక్తిని మనము సహస్రార చక్రాలోకి తీసుకుంటూ ఒక్కొక్క చక్రాలోకి ఫిల్ చేసుకుంటూ మన విశుద్ధి చక్ర, సహస్రార చక్ర, ఆజ్ఞా చక్ర ఇలా ఒక్కొక్క చక్రాలోకి మనం ఫిల్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. సో ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే ఎక్కడైతే ప్రకాశాన్ని, లైట్ని, వెలుతుర్ని మనము ఎనర్జీని ట్రాన్స్ఫర్ చేసుకుంటామో అక్కడ ఏదైతే నకారాత్మక శక్తి ఉందో ఆ సెల్స్లో మన ఆలోచన వలన ఉత్పత్తి అయిన నెగిటివ్ ఎనర్జీ స్పిరిచువల్ ప్రకారంగా లేదు సైన్స్ ప్రకారంగా చెప్తే మన టెన్షన్స్ వలన, ఆలోచనల వలన మనలో నుంచి విడుదల అయిన కొన్ని రకాల హానికారకమైన కెమికల్స్ మన సెల్స్ని బ్లాక్ చేసినాయో, సెల్స్ని యాక్టివ్గా ఉండలేకపోతున్నాయో అండ్ సెల్స్ ఏవైతే మినరల్స్ని అబ్జర్వ్ చేసుకొని ఫిజికల్ బాడీకి ఇవ్వాలో అవి ఇవ్వలేకపోతున్నాయో వాటిలన్నిటినీ కూడా మనము క్లీన్ చేసుకోగలిగిన ఎనర్జీ మనకి సూర్యుని వలన వస్తుంది. సో మనం సహస్రార చక్ర నుండి మూలాధార చక్ర వరకు ఒక్కొక్క చక్రాలో ఉన్న పన్నెండు లేయర్లోకి ప్లస్ ఒక్కొక్క లేయర్ లోపల ఉన్న పద్దెనిమిది సాకెట్స్లోకి మనం ఎనర్జీని ఫిల్ చేసుకుంటూ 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 వస్తున్నాము. మీరు క్లియర్గా ఆరాంగా కూర్చొని మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు, సూర్యుని యొక్క శక్తి సహస్రార చక్రాలో ఉన్న పద్దెనిమిది సాకెట్స్లోకి వెళ్తుంది, పన్నెండు లేయర్లోకి వెళ్తుంది. అది నిదానంగా మీ వెడమ కాల్లో నుండి చక్రాలో నుంచి వచ్చిన నెగిటివ్ ఎనర్జీ మీ వెడమ కాల్లో నుండి భూమాత లోపలికి మీరు రిలీజ్ చేస్తున్నారు. మీరు రిలీజ్ చేస్తున్నారు నల్లగా నెగిటివ్గా ఉన్న energy, toxic cells, dead cells, unwanted thoughts and thought forms. మీ చక్రా స్పిన్నింగ్కి మిమ్మల్ని ఏవైతే ఎనర్జీస్ బ్లాక్ చేస్తున్నాయో, న్యూ ఎనర్జీ తీసుకోకుండా లోపల ఏవైతే కెమికల్ రియాక్షన్స్ వలన మీరు యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారో, ఇటువంటి కారణాలకి సంబంధించిన ప్రతి సెల్ని కూడా మీరు క్లీన్ చేసుకోవచ్చు. సో లైట్ వెళ్తుంది, నెగిటివిటీ మీ లెఫ్ట్ లెగ్లో నుండి కంప్లీట్గా మదర్ ఎర్త్లోకి వెళ్తుంది. సో రైట్ లెగ్లో నుండి మళ్ళీ మీరు కుడి కాల్లో నుండి ఇలా ఎనర్జీని తీసుకుంటున్నారు. మూలాధార చక్ర, స్వాధిష్టాన చక్ర, మణిపుర, అనాహత, విశుద్ధి, ఆజ్ఞా చక్ర, సహస్రార చక్రాలోకి మళ్ళీ మీరు ఎర్త్ ఎనర్జీ తీసుకుంటున్నారు. సహస్రార పైన ఉన్న సోల్ స్టార్ చక్ర వరకు కూడా మీరు ఎనర్జీస్ తీసుకుంటున్నారు. సో సూర్యుని నుండి శక్తి మీరు తీసుకుంటూ ఒక్కొక్క చక్రాలో ఉన్న నెగిటివిటీని క్లీన్ చేసుకుంటూ మీ ఎడమ కాల్లో నుండి మదర్ ఎర్త్కి ఇస్తున్నారు. ఎర్త్ ఎనర్జీస్ అంటే మూలాధార చక్రాకి సంబంధించిన గ్రౌండ్ ఎనర్జీస్ని మీరు మీ రైట్ లెగ్లో నుండి తీసుకుంటూ మీరు మళ్ళీ సహస్రార స్థితి వరకు పొందుతున్నారు. సో ఇదే ప్రాసెస్ని మీరు నైన్ టైమ్స్ కనుక కంటిన్యూ చేస్తూ ఉంటే మీకు బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని క్లీన్ చేసుకొని గ్రౌండెడ్ ఎనర్జీస్ని ప్లస్ మూలాధార చక్రకి కావాల్సిన ఎనర్జీస్ని ఈ భూమి మీద మీరు ఏదైతే సాధించటానికి ఈ శరీరాన్ని తీసుకున్నారో ఆ శరీరానికి కావాల్సిన ప్రతి శక్తిని కూడా మీరు పొందగలుగుతారు. సో ఇలా ఈ ప్రాసెస్ చేస్తూ ఉండగా మీ లోపల ఉన్న సెవెన్ చక్రాసే కాకుండా బయట ఉన్న మీ seven layers of the body అంటే క్యాజువల్ బాడీ, ఎథరిక్ బాడీ, ఈ బాడీస్ అన్నీ కూడా మీకు యాక్టివ్ అవటం స్టార్ట్ చేస్తాయి. అండ్ పంచకోశాలు కూడా వికసించటం స్టార్ట్ చేస్తాయి. సో ఒక్కొక్క చక్రా స్థితిని మీరు దాటుతూ ఉంటే, ఒక్కొక్క చక్రాలో ఉన్న నెగిటివిటీని క్లీన్ చేసుకుంటూ ఉంటే సో అక్కడ చక్ర ఆరా అనేది పెరగటం జరుగుతుంది. సో బయట నుండి మనం యూనివర్స్ నుండి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్ని మనం అబ్జర్వ్ చేసుకుంటాం. సూర్యుడి యొక్క ఏడు గుర్రాల నుండి, సప్త ఋషులు ఏడు ఋషుల నుండి ప్లస్ అష్ట దిక్కుల నుండి మనము శక్తిని తీసుకోవటం స్టార్ట్ చేస్తాం. సో ఎక్కడ ఉన్నా సరే, ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే, మనం పగలైనా రాత్రైనా సరే ఈ శక్తిని తీసుకోవటం మనం అలవాటు చేసుకోవాలి.
Audio Jungle.